అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగ పరదేశమ్మ ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు గురుభవాని ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను, భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా పొలిమేర ఓంకార్ సుష్మశ్రీ దంపతులచే 3,60,000 పసుపు కొమ్ములతో శ్రీ లక్ష్మీదేవి పూజ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం పూజ చేసిన లక్ష్మీదేవి పసుపు కొమ్ములను భక్తులకు విరివిగా పంచారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు గురుభవాని కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రజలంతా సుఖశాంతులతో, సిరి సంపదలు, సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అనకాపల్లి గవరపాలెం గంగిరేవు చెట్టు వద్ద శ్రీ గంగ పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వారి ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతున్నాయన్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ 3,60,000 పసుపు కొమ్ములతో శ్రీ లక్ష్మీదేవి పూజ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. అనంతరం పూజ చేసిన పసుపు కొమ్ములను భక్తులకు విరివిగా పంచడం జరిగిందన్నారు. అదేవిధంగా మహిళలు మాట్లాడుతూ అమ్మవారి వద్ద పూజ చేసిన పసుపు కొమ్ములు తీసుకోవటం చాలా అదృష్టంగా భావిస్తున్నామని, ప్రతి సంవత్సరం ఇలాంటి అవకాశం కల్పిస్తున్న కాండ్రేగుల శ్రీరామ్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇంత చక్కటి అవకాశం కల్పించిన శ్రీరామ్ గారికి ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Subbu, K Venkata, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao, Shri Ganga Paradesamma ఆశ్రమం భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. శ్రీ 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 గంగ పరదేశమ్మ భవన భక్తుల ఆధ్వర్యంలో మా పీఠం వద్ద గంగిరేవి చెట్టు గవరపాలెం వద్ద మా ఆశ్రమం గురుభవాని అయినటువంటి మద్దా శ్రీను గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు శ్రీ లక్ష్మీ పూజ మహా పసుపు కుంకుమల పూజ నిన్న చేయడం జరిగింది. ఆ యొక్క పసుపు కుంకుమలను ఈరోజు విరివిగా భక్తులందరికీ కూడా మా యొక్క పీఠం దగ్గర విరివిగా పంచడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వచ్చారు. వాళ్ళందరినీ కూడా మీరు వెనకతల విజువల్లో కూడా మీరు చూడొచ్చు. మేము గత 29 సంవత్సరాలుగా కూడా చేస్తున్న ఈ సంవత్సరం చాలా ప్రత్యేకంగా చాలా భారీ ఎత్తున ఈ యొక్క చండీయాగ మహోత్సవాలని మేము అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క లక్ష్మీ పసుపు కొమ్ములను ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు అందరికీ ఉండాలని, అలాగే ఈ నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క పీఠం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరం అందరూ కూడా సరికొత్తగా ప్రారంభించాలని, ప్రజలందరూ బాగుండాలని, ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, లోక కళ్యాణార్థం మేము చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలకి అందరూ కూడా హాజరయ్యి వారు కూడా ఆనందం పొంది ఆ యొక్క ఆత్మ సంతృప్తితో ముందుకు నడవాలని ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భవానీ, జై జై భవానీ.
అందరినీ చల్ల కాసి కాపాడి రక్షించి తల్లి ఆ తల్లి ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ కోటి కుంకుమ పసుపు చేస్తారు. కోటి కుంకుమ పసుపు కొమ్ములు ఎప్పుడు ఇస్తారో అందరూ ఆనందంగా సంతోషంగా ఉండేలాగా తల్లిని అందంగా తయారు చేసి ఆ తల్లిని అందంగా అందరికీ ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లి ఇస్తుంది. ఈ వరం ఇవ్వడం ఎంతో మాకు అందరికీ ఆనందమైన విషయం.
పార్వతీదేవి ఈ లోకపావని శ్రీహరి హృదయస్య శ్రీ మహాలక్ష్మి ఎలాగో శివుని హృదయంలోని నివసించిన పార్వతీదేవి అంత శక్తి స్వరూపిణి. ఈ లోకపావని మహావిష్ణువు ఎంత శక్తి స్వరూపుడో నారాయణ స్వరూపిణి పార్వతీమాత అంత శక్తి స్వరూపిణి. ఈ దుర్గామాతగా వెలిసి త్రిమూర్తులు ముగ్గురిని కాపాడిన ఆదిశక్తి. ఈ లోకపావని ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళు ఇప్పుడు ఎన్నో సంవత్సరం 18 సంవత్సరాలు వీళ్ళు మాలేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు 11 సంవత్సరాల నాన్న 18 అయింది. ఈ సంవత్సరంతో 18 సంవత్సరాలు అయింది. మాకు ఈ చుట్టుపక్కల కూడా అందరికీ కూడా ఎంతో వేడిగా పార్వతీదేవికి ఆ దుర్గామాతను పూజ చేసి వినడానికి కూడా మాకు కన్నులు చూడటానికి కళ్ళు చాలవు, వినడానికి ఎంతో మనోహరమైన కీర్తనలతోటి మమ్మల్ని అందరినీ పునీతులు చేస్తున్నారు. ఆ తల్లి చల్లని తల్లి అందరినీ కరోనా రోగాన్ని అంతా నివారణ చేసి అందరినీ కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతోటి చల్లగా ఉండాలనేసి ఆ పార్వతీమాత అఖిలాండేశ్వరి కాసి కాపాడాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఇంక 45 రోజులు కూడా ఆ తల్లితో పాటు ఆ తల్లికి కూడా నిత్య పూజలు చేస్తారు వీళ్ళు.
చాలా నియమనిష్టలతో చేస్తారు. అగ్నిగుండం అది పెట్టుకొని మొన్న అగ్నిగుండం దీపారాధన, ముగ్గుల పోటీలు అవి పెట్టి చాలా బాగా చేస్తారు. మేము ఇక్కడ ఉన్నందుకు మేము మా జన్మం కూడా ధన్యం అయిపోయినట్టే.
అమ్మవారు మాకు నిజంగా కనిపించినట్లే అయిందండి. అమ్మవారు చాలా ఆనందంగా చక్కగా ఉన్నారు. మాకు అమ్మవారు నిదర్శనంగా కనిపించారు. బాగుంది. ఇలా తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ సంవత్సరం ఇలా చేస్తున్నారు, మాకు చాలా ఆనందంగా ఉంది. పసుపు కొమ్ములు అంటే తల్లి పవిత్రతకు ఎంతో చిహ్నం. మాకు చాలా చాలా ఆనందం. అందరికీ కూడా చాలా సవినయంగా లైన్గా చక్కగా ప్రకారంగా పంపించి అందరికీ కూడా చాలా బాగా ఇస్తున్నారండి. ఆ తల్లికి దుర్గామ్మకి గంగపదేశం తల్లికి చాలా ధన్యవాదాలు. చేస్తున్న ప్రజలందరికీ కూడా, వీళ్ళకి దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషం అండి. జై దుర్గమ్మ, జై దుర్గమ్మ, జై దుర్గమ్మ.
చాలా సరదాగా ఉంది, ఆనందంగా ఉంది. పర్లేదు, సంతోషంగా ఉంది. పసుపు కుంకుమ మంచిదే కదా. పసుపు కుంకుమ కోసం పూజలు చేసుకుని తిని సంతోషంగా ఉంది.
భవానీ తల్లి పసుపు కుంకుమ ఇచ్చినట్టు కనిపించిందండి. దుర్గా భవానీ తల్లి, దుర్గా భవానీ తల్లి మాకు పసుపు కుంకుమ ఇచ్చిందండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు అందుకున్నందుకు కూడా చాలా thanks అండి.